హలో ఫుడీస్, ఒకసారి వైట్ చికెన్ పులావ్ అయితే ట్రై చేయండి. చాలా బాగుంటుందండి. ఈజీ ప్రాసెస్ కూడా. అమ్మో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని అనుకుంటున్నారా? అలాంటివి ఏమి ఉండదండి. మన మసాలా కూడా పెద్దగా ఏమీ యూజ్ చేయం. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా శుభ్రంగా హ్యాపీగా అయితే తినేయచ్చు. నేను ఎలా చేస్తున్నానో ఏంటో చూస్తారా? అయితే ఇటు వచ్చి చూసేయండి. చూసే ముందు కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవటం మర్చిపోకండి. సరే అయితే ఇంకా ప్రాసెసింగ్లోకి వచ్చేస్తే ముందు పాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి, కొద్దిగా నూనె వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాలన్నీ వేసేసుకోనండి. అదేనండి బిర్యానీ ఆకు, లవంగ, యాలిక, దాల్చిన చెక్క, షాజీరా అన్నీ బాగా వేసుకొని ఆ ఫ్లేవర్ అంతా బయటికి వచ్చేలాగా ఫ్రై అయితే చేసేసుకోండి. ఇంకా 4-5 మిరియాలు కూడా వేసుకోండి. మన మసాలాలు అవి ఎక్కువగా వాడటం లేదు కాబట్టి ఇందులోని కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకున్నా సరే ఫ్లేవరబుల్గా టేస్ట్ వైజ్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని పుదీనా కూడానండి అది కూడా వేసుకొని అటు ఇటు తిప్పేసి పావు కేజీ చికెన్ కూడా వేసేసుకొని కొంచెం అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని వాటర్ అంతా బాగా ఇంకిపోవాలండి. ఇది ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్ మాత్రమే చేసుకోండి. అప్పుడే బాగా అన్నీ పడుతుంది అనమాట మసాలాలన్నీ అవి కూడాను. ఇంకా నిమ్మకాయ సైజ్ అంతా టమాటో, ఇంకా పెరుగు, ఒక కప్పు పెరుగు కూడా వేసుకొని మొత్తం పెరుగులోనే ఈ చికెన్ అంతా కూడా బాగా ఫ్రై అయిపోవాలి. అప్పుడే టేస్ట్ అని మాత్రం మర్చిపోకండి. ఈ లోపైతే బాస్మతి రైస్ నీట్గా క్లీన్ చేసేసుకొని, నేనైతే 2 టైమ్స్ అయితే క్లీన్ చేసేసానండి. చేసి ఇందులోనే వాటర్ పోసుకొని ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు వాటర్, అంటే అర కేజీ బియ్యానికి 1 లీటర్ వాటర్ అనుకోండి. అలా కూడా వేసేసుకొని ఆ వాటర్ కూడా వేసుకొని అందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని బాగా అటు ఇటు ఇటు అటు అయితే తిప్పేసుకోండి. ఇంకా ఇందులో మసాలాలు ఏమీ అవసరం లేదు. ఇప్పుడు మసాలాలు వేస్తున్నారు అనుకుంటున్నారా? ఏమీ లేదండి. మన ఇంట్లో ఉండే చికెన్ మసాలా, కొంచెం మసాలా పౌడర్ కూడా వేసుకొని అలాగా కాసేపు అయితే అలా వదిలేయండి. మనం 1 అవర్ ముందు నానబెట్టుకున్నాం చూసారా రైస్ అంతా కూడా అందులో వేసేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉంచేయండి. ఆ 10 నిమిషాలు ఏంటంటే అందులో ఉన్న కొంచెం పలుకుంటుంది చూసారా, ఆ పలుకు మొత్తం ఉడికిపోద్ది అనమాట. ఇలాగా నాకైతే 70% అయితే చక్కగా ఉడికిపోయింది రైస్ అంతా మాత్రం. పైన కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక బరువు ఏదైనా సరే మీ ఇష్టం. నేనైతే వాటర్ గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. ఒక పావు గంట సేపు అలా సిమ్లో వదిలేసామంటే easy and tasty white chicken pulao అయితే రెడీ అయిపోద్ది. ఇది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం మసాలాలు కూడా వెయ్యలేదు కాబట్టి టేస్ట్ సూపర్.